మంగళ కోరిన మరలుగడు ఆనంద బాష్పాల దీవించు పొంగి పాలు కురిపించు వదినా బాగుండవు వదినా, మీరు బాగుండారా?
బాగుండవమ్మా. నేను బాగున్నాను వదిన.
వదినా అయ్యో కడుక్కున్న మందే కడుక్కోకున్న ముందే, తిన్న ముందే తినుకున్న మందే వదినా.
కాళ్ళు కడుక్కోను వదిన. భోజనం చేయకండి వదిన. అమ్మ వదిన గారు మోత మించిపోతుంది వదిన.
బాగుండరా వదినా?
అలాగే పసుపు కుంకుమ పెడదామా వదిన?
ఆ సరే వదినా. ఆయన రమ్మమ్మా, రా పూలారు వేసుకోదు రాపోయా. వదినా పిల్లలకి పసుపు పెట్టల్లా నెలకు పాటు పాడదాం వదినా.
అలాగే వదిన.
నలుగుకి రావే నాతో నా కూడి నువ్వు నాతో నా కూడి నువ్వు బాల వెంకల్లారెడ్డికి పసుపులో పెడదాము.
ఈ మేనత్తాగిస్తేనో మేతయ్యరా నలుగైరా మా మేతయ్యరా నలుగు నలుగు తీరాలేసయ్యా నాతో నా కూడి. వదిన గారు, నాలుగు పాటలు పాడినాము, పాడేస్తున్నాము. మరి నా కుమారునికి నీ కుమార్తెకి భిన్న ముహూర్తం దాటిపోతుంది, లగ్నం కట్టిద్దా వదినే?
సరే వదిన. ఆహా,
రారా.
ముహూర్తాలు.
నీ పేరు ఏం పేరు నాయనా?
విశ్వాస్
కాదు విశ్వాస్ కాదు, నీ పేరు ఎంగళరెడ్డి. నీ ఏం పేరు నీ పేరా?
వెంగళ రెడ్డి.
Very good. నీకు పెళ్లి నీకు నీకు చిన్నమ్మ పెళ్లి మంత్రాలు చెప్పేసి చెప్తావా? ఓ మన ఓ అంతలంతల ఆకాశమేమి అనాలా నా కోట నువ్వు పెళ్లి కొడుకేడా?
ఓం ఓం
అంతలంతల ఆకాశమేమి సూర్య చంద్ర నక్షత్రమేమి
అంచలంచల ఆకాశవేణి సూర్య చంద్ర నక్షత్రవేణి శభాష్.
శబాష్ లే శబాష్ కాదు, చుట్టుపక్కల చుట్టుపక్కల చంద్రుడుండో,
చుట్టుపక్కల చంద్రుడుండు,
నడు మధ్య చంద్రుడుండో.
నడ మధ్య చంద్రుడుండు.
అమ్మ అరుణ్ జ్యోతి,
అమ్మ ఆరం జ్యోతి,
అమ్మ యారు తాగిండావమ్మా,
అమ్మ యారు తాగిండవమ్మ,
యాడ తాగిండావమ్మా అంట్రా?
యారు తాగిండావమ్మా?
తాగిండవమ్మ.
ఓ పది మంది కులస్తులారా, ఓ అక్కడ ఉండమ్మా, ఉండమ్మా, అక్కడ ఉండు, పక్కన ఉండేసి. అమ్మ అరుణ్ జ్యోతి,
అమ్మ ఆరం జ్యోతి, అమ్మ
అమ్మా యారు తాగిండావమ్మా?
యా తాగిండవమ్మ.
పక్కరమ్మా నువ్వు పక్కన ఉండు తల్లి. ఓ అమ్మ పుష్కర దీపం, అమ్మ పుష్కర దీపం, అమ్మ పుష్కర దీపం అని మూడు దఫాలన్నా.
ఓ అమ్మ పుష్కర దీపం, అమ్మ పుష్కర దీపం, అమ్మ పుష్కర దీపం,
లే అమ్మ పుష్కర, అమ్మ పుష్కర దీపం,
అమ్మ పుష్కర దీపం, అమ్మ పుష్కర దీపం, అమ్మ పుష్కర దీపం.
అమ్మ పుష్కర దీపం, అమ్మ పుష్కర దీపం. ఓ పది మంది కులస్తులారా అన్న, పది మంది కులస్తులారా,
పది మంది కొలుస్తారా నేను
నేను తాలిబొట్టు కట్టడానికి తాలిబొట్టు అన్న, తాలిబొట్టు అన్న, తాలిబొట్టు తాలిబొట్టు కట్టడానికి తాలిబొట్టు కట్టడానికి స్వామి సెలవా.
తాలిబొట్టు పెట్టడానికి, తాలిబొట్టు కట్టడానికి స్వామి సెలవా.
ఇతను ఎవరున్నారు మీ వాళ్ళ? ఏమ్మా కడిదిన బొట్టనా అండ్రా, కడిదిన బొట్టనా నువ్వు పక్కన నీకేం చేస్తా? కడిదిన బొట్టనా
బొట్టు.
ఏమ్మా కట్టిన బొట్ట? మీకంతా తాళిబొట్టు కట్టడానికి స్వామి సెలవేనా? భజంత్రి నాయన మాంగళ్యం తద్నామేన
ఆనందమానందమాయనే మన చిన్నమ్మ పెళ్లి కొడుకాయనే. ఆనందమాయనే ఆనందమాయే. ఆనందమానందమాయనే మన వెంకటరెడ్డి పెళ్లి కొడుకాయనే. ఆయనే ఆయనే ఆయనే.
ఉండమ్మా సున్నైనా ఇట్లా మూడు దఫాలు ఏంటి? ఏ అట్లా అట్లా ఇంకా తప్పి చిన్నగా నిదానమే ఇంకా కొట్టేసి
ನೀಟಾಗೆ ಮಾಡ್ತಿದ್ದೀನಿ ಬಿಡು.
ఇట్లా గిడాల భుజాల మీద ఇట్లా
ಇಡೀ ಭುಜಾల మీద.
అట్లా నువ్వు ఇప్పుడు
ఇంకలే ఇప్పుడు నువ్వు కూర్చోాలా పక్కన ఇంకొంచెం మాత్రం ముందర కదా. కూర్చో మూడు దఫాలు మూడు దఫాలు కూర్చోద్దమ్మా దమ్మా మూడు దఫాలు కూర్చోండి లేస్తారా ఏమ్మా అక్కడ సైడ్లో నుంచి అట్లా లే ఉండమ్మా అట్లా లేయ ఇట్లా పెట్టుకొని మళ్ళా కూర్చో.
గోవిందాను
రెడీమ్మా
నారాయణ అని కూర్చో.
లే లేదు మేడం యాడంటున్నావా నాయనా కూర్చోనైనా కూర్చోరా కూర్చోరా.
పాప పసిబిడ్డకి ఎవరైనా చేరు పెడతారా? ఏమంటారా? కూర్చోరా, ఇంకా అయిపోయాను లేపో, అయింది కానీ పంగ.
ఏ సావాకన్ను అట్లా ఇంక పిలుచుకోమని పిల్ల.
వదినా మరి నలుగు పాటలు పాడినాము, ఇప్పుడు ఆరు పాట పాడదామా? ఆహా.